తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Operation Sindoor ఈ పేరు వింటేనే పాక్ గుండెల్లో గుబులు రేగుతోంది. ఇండియా మెరుపు దాడుల నుంచి పాక్ ఇప్పట్లో కోలుకునే పరిస్థితి లేదు. భారత్ కొట్టిన దెబ్బకు ఉగ్ర స్థావరాలు పేకమేడల్లా కూలాయి. అమాయక ప్రజల ప్రాణాలు తీసే 100 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. మరికొందరు ఆసుపత్రి పాలై ప్రాణాలతో పోరాడుతున్నారు. ఇంతలోనే ఆ దేశానికి మరో షాక్ తగిలింది. 14 మంది పాక్ సైనికులను బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ లేపేసింది. పాక్ పక్కలో బల్లంలా స్వతంత్ర దేశం కోసం పోరాడుతున్న బలూచిస్తాన్ ఇటీవల కాలంలో మరింత గొంతు పెంచింది. పాక్ సైన్యానికి, ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తోంది. అవకాశం దొరికితే చాలు పాక్ సైనికుల గుండెల్లో తూటాలు దించుతోంది. వారం రోజుల క్రిందటే బలూచిస్తాన్ దాడిలో పెద్ద ఎత్తున పాక్ సైనికులు ప్రాణాలు కోల్పోగా తాజాగా మరో 14 మంది సైనికులు హతమయ్యారు. పాక్ ఆర్మీ వాహనంపై రిమోట్ కంట్రోల్తో ఐఈడీ బాంబును పేల్చి హతమార్చింది. ఇండియా దాడి నుంచి కోలుకోకముందే పాక్ ఆర్మీకి తీవ్ర నష్టం చేశారు. ముచ్కుంద్ ప్రాంతంలో ఈ సంఘటన జరిగినట్టు సమాచారం. పాక్ దళాలపై రోజురోజుకు పట్టు బిగిస్తోంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. క్వెట్టా నగరాన్ని స్వాధీనం చేసుకున్న దిశగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే పాకిస్తాన్లోని మంగ్చోర్ ప్రాంతాన్ని స్వాధీనం కూడా చేసుకుంది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దాడులను ఎదుర్కోలేక పాకిస్తాన్ కొట్టుమిట్టాడుతోంది. ఒకవైపు ఇండియా, మరోవైపు బలూచిస్తాన్తో పోరాటానికి ఆ దేశ సైనిక శక్తి సరిపోవటం లేదు. పాకిస్తాన్కు ఈ పరిస్థితి రావటానికి కారణం ఆ దేశ నాయకుల అనాలోచిత నిర్ణయాలే. ప్రజలపై ప్రేమ చూపించకుండా సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషించారు. ఉగ్రవాదులను ప్రేమించారు. దాని దుష్ప్రభావాలు ఇప్పుడు ఆ దేశానికి కనిపిస్తున్నాయి. పెహల్గాం దాడితో మరోసారి భారత్ను రెచ్చగొట్టి తన పతనాన్ని తానే కోరుకుంది. పెహల్గాం తర్వాత ఆ దేశ పరిస్థితి దయనీయంగా మారింది. సింధు జలాలు భారత్ నిలిపివేయటంతో అంతర్యుద్ధం మరింత ముదిరింది. బలూచిస్తాన్ ఆర్మీకి తోడు సింధు రాష్ట్ర రైతులు కూడా పాక్ ప్రభుత్వంపై యుద్ధం చేస్తున్నారు. ఇలా అన్ని వైపుల శత్రువులను పెంచుకుని రోజురోజుకి దిగజారుతోంది పాకిస్తాన్.